హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆయన తాగకపోతే ఏంటక్క నేను తాగుతాను పాలు ఇవ్వక్క అని మొత్తం తాగేస్తూ ఉంటుంది. తాగిన వెంటనే భాగ్యకి ఆవహించేస్తూ ఉంటుంది. ఇక ఏవండి మెట్లు ఎక్కి పరుగులు పెడుతూ అమర్ గదిలోకి వెళ్తుంది. ఇక ఏవండి అంటూ వస్తూ అమర్ మీద పడిపోయి పోయి అమర్ భాగ్యకి I love you అండి అని చెప్పడంతో ఇక అమర్ కూడా భాగ్య వైపు I love you అంటూ అమర్ నసుకుతూ ఉంటే చెప్పండి చెప్పండి అంటూ భాగ్య మత్తు అమర్ వైపుకు చూస్తూ ఉంటుంది. ఇక అమర్ కొంచెం తడబడుతూనే I love you two అని చెప్పేయటంతో ఇక భాగ్య నా బంగారు కొండ, నా ముద్దుల కొండ అంటూ అమర్ బుగ్గలు పట్టి లాగేస్తూ మళ్ళీ అమర్కి ముద్దుల మీద ముద్దులు పెడుతూ ముంచేస్తూ ఉంటుంది. ఇక అమర్ కూడా భాగీ వైపుకు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. భాగీ ఇక అమర్ని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇలా భాగీ ఆ పసరు మత్తుతో అయిన అమర్కి ముద్దులు పెట్టి I love you చెప్పడంతో ఇక Amar I love you too అని చెప్పేయడంతో బాగా మత్తులో ఉన్న భాగి అమర్ని హగ్ చేసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ఇప్పుడే వీళ్ళిద్దరు ఒక్కటైపోతారా లేదా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.